ఉద్యోగ దిక్సూచి మీకు స్వాగతం పలుకుతున్నది. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అనేది భారత రక్షణ శాఖ ఆధ్వర్యంలో పనిచేసే ప్రభుత్వ సంస్థ. అప్రెంటిస్ల కొరకు వాకిన్ సెలక్షన్ చేయనున్నది. 9/12/2025 నాడు నేరుగా రిటన్ టెస్ట్ మరియు ఇంటర్వ్యూలు నిర్వహిస్తారు. ECE, mechanical engineering, instrumentation disciplines లోపల గ్రాడ్యుయేట్ అప్రెంటిస్లను, ఈసీఈ, మెకానికల్ ఇంజనీరింగ్, DCCP లోపల డిప్లొమా అప్రెంటిస్లను తీసుకుంటారు. విద్యార్హతను 9 డిసెంబర్ 2022 నాటికి పూర్తి చేసి ఉండాలి. వయసు 9 డిసెంబర్ 2025 నాటికి 25 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీలకు 3 సంవత్సరాలు, దివ్యాంగులకు 10 సంవత్సరాల మినహాయింపు ఉంది. ఎంపికైన అభ్యర్థులకు నెలకు గ్రాడ్యుయేట్ అప్రెంటిస్లకు 17,500, టెక్నికల్ అప్రెంటిస్లకు 12,500 చెల్లిస్తారు. ఇది ఒక సంవత్సరం పాటు ఈ అప్రెంటిస్షిప్ ఉంటుంది. హైదరాబాద్లోని నాచారం లోపల ఈ వాకిన్స్ ఉంటాయి. వీరి కార్యాలయం అక్కడే ఉంది. వివరాల కొరకు bel-india.in వెబ్సైట్ను సంప్రదించండి.